డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేటకు చెందిన చర్మకారుని అండి. నా పేరు పెందుర్తి వెంకటేష్ అండి. మాది మండపేట అండి. గత ఎనభై ఆరు కాడి నుంచి నేను వృత్తిలో కొనసాగుతున్నానండి. నా పనితనం గుర్తించి నన్ను ఒక కంపెనీ వారు ఎన్నుకుని నాకు పెద్ద సైజు చెప్పులు తయారు చేయాలండి అని ఆర్డర్ చెప్పారండి. ఆర్డర్ చెప్పగానే స్పందించి ఆ ఆర్డర్కి సరిపడగా నేను ఆరు అడుగుల ఎత్తుగల జోళ్ళు, మూడు అడుగులు వెడల్పు గల జోళ్ళు, రెండు జోళ్ళు చేశానండి. పట్టి వచ్చి ఐదు అడుగులండి. ఈ జోళ్ళు తయారీకి కొన్ని మెటీరియల్ ఉపయోగించి లాభం ఆశించకుండా నా పనితనం గుర్తించాలని, నాకు నా పనితనాన్ని గుర్తించాలని చేశానండి. చేస్తే చే వారం రోజులు పట్టిందండి. రోజుకి మూడు గంటల శ్ర కష్టపడి చేశామండి నేను నా కుర్రోళ్ళుని. అది చేసి బయట పెట్టగానే జనాంగానికి అంతా తెలిసి మొత్తం ఇక్కడ చుట్టుపక్కల ఉన్న జనం అందరూ వచ్చి ట్రాఫిక్ జామ్ చేసి ఫోటోలు వీడియోలు చేసుకున్నారండి. చేసుకుని నన్ను చాలా ఆనందపరిచారు. ఇంకా ఇంకా రకాల జోళ్ళు, ఎన్నో రకాల జోళ్ళు చేయగల పనితనం ఉన్నదండి. ఇది ప్రభుత్వం దృష్టికి వెళ్ళి ఇది గుర్తించి నన్ను ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటున్నానండి.